వైబుంది బేబీ వైబుందిలే, ఈ గ్లోబును వే వైబుందిలే. ఏం చేసి మమ్మీ ఇట్లా అనుకుంటున్నావు?
ఏం లేదన్న, మొన్న కర్నూలు జిల్లాలో పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగి బస్సు సంబంధించి చాలా మంది చనిపోయారు నాన్న, అది గుర్తొచ్చింది.
అవునా, చనిపోయారా?
అవునన్నా.
బస్సు ఫ్రంట్ డోర్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఎగ్జిట్ డోర్ కూడా ఉంది కదా, వాటిలో నుంచి రావచ్చు కదా.
అవి లాక్ అయిపోయినాయి నాన్న, అందుకని రాలేకపోయారు.
విండో గ్లాసెస్ ఉన్నాయి కదా, దాన్ని బ్రేక్ చేసుకుని రావచ్చు కదా.
రావచ్చు నాన్న, వాళ్ళ దగ్గర హ్యామర్స్ లేవు, అలాగే ఆ బస్సులో కూడా హ్యామర్స్ లేవు. ఒకవేళ అవి ఉంటే ఈజీగా బ్రేక్ చేయొచ్చు, కానీ వీళ్ళు ఏం చేశారంటే అత్యంత కష్టం మీద బ్రేక్ చేసి వచ్చారు మొత్తానికి. ఎట్లా కొట్లా కొంతమంది వచ్చారు. కాకపోతే ఫైరు అలాగే ఇంకా ఈ స్మోక్ ఉంది కదా, అది బాగా స్ప్రెడ్ అవటం వల్ల చాలా మంది చనిపోయారు నాన్న.
శశిమమ్మ, నువ్వు ఈ హ్యామర్ని ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు?
ఏం లేదన్న, ఆ రోజు కానీ ఇలాంటి హ్యామర్ అనేది ఆ బస్సులో ఉందనుకో చాలా మంది సేవ్ అయ్యేవాళ్ళు అని చెప్పి అనిపించింది అన్న. అందుకని నేను ఇక్కడ పెట్టుకుని కూర్చున్నాను అన్నమాట. అంతే అన్న.